Hi friends, welcome back to my channel. శివన్నారాయణ ఇంట్లో పని మనిషిగా చేరిన దీప. పని మనిషిగా చేరిన దీప ఆ ఇంట్లో ఏం చేయబోతుంది? జ్యోత్స్నకి ట్విస్ట్ ఇచ్చిన దీప అసలు ఏం ట్విస్ట్ ఇవ్వబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. karthika deepam serial లో టీవీ కంటే ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూడండి. ఇంకా దీప అయితే ఆ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అడుగు పెట్టేటప్పుడు గుమ్మానికి దండం పెట్టుకొని అడుగు పెడుతుంది. అలా అడుగు పెట్టడం చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీప చాలాసార్లు ఈ ఇంటికి వచ్చిందే, ఈ ఇంట్లోనే చాలా రోజులు ఉంది, అటు ఇటు తిరిగింది, అలాంటిది ఈరోజు ఏంటి కొత్తగా ఏదో దండం పెట్టుకొని గుమ్మానికి వస్తుంది, ఏం చేస్తుంది దీప చూద్దాము అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. అందరూ కూడా అలా గుమ్మానికి దండం పెట్టుకుంటూ ఉంటుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఈలోపైతే దీప వచ్చి నేను చేస్తాను, కార్తీక్ బాబు బదులు నేను చేస్తాను పని అని చెప్తుంది. లేదు, వీల్లేదు, నువ్వు పని చేయడానికి వీల్లేదు, నీ మొహం చూస్తేనే నాకు చాలా చిరాగ్గా ఉంది, నిన్నెలా ఎదురుపడమంటావు దీప అని చెప్పేసి సుమిత్ర అయితే విసుక్కుంటూ ఉంటుంది. మమ్మీ నువ్వాగు, నేను మాట్లాడతాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడు దశరథ అయితే ఆగండి మీరందరూ, ఏంటి అసలు జో దీప ఏం చెప్పాలనుకుంటూ మనం మనం విందాము, ఎందుకంటే ఇప్పుడు దీప కార్తీక్ భార్యగా వచ్చింది, జ్యోత్స్న అసిస్టెంట్ భార్యగా వచ్చింది, కాబట్టి తను ఏం చెప్తుందో మనం ఒకసారి విందాము, విని మాట్లాడదాము అని చెప్తుంది. అలా చెప్పినప్పుడు thanks Dasharatha గారు అని చెప్పేసి దశరథ గారికి thanks చెప్పి దీప అయితే మొదలు పెడుతుంది. నేను నా భర్త నా ప్రాణం కోసం మీ దగ్గర ఊడిగం చేయడానికి వచ్చారు, ఎందుకంటే నన్ను బ్రతికించడానికి జ్యోత్స్న డబ్బులు అలాగే బ్లడ్ కూడా ఇచ్చింది, కాబట్టి భర్త చేసి తీసుకునే రుణంలో సగం నేను కూడా తీర్చుకుందామని అనుకుంటున్నాను. మేమిద్దరం కూడా పనిచేస్తాము మీ దగ్గర, ఎందుకు అంటే ఒక వన్ ఇయర్ సంవత్సరం పాటు చేస్తే కార్తీక్ బాబు రుణం తీరిపోతుంది అనుకుంటే కనుక ఆరు నెలలు నేను, ఆరు నెలలు కార్తీక్ బాబు ఇలా పంచుకొని మీ దగ్గర అయితే పనులు చేస్తాము అని అంటుంది. అలా అన్నప్పుడు జ్యోత్స్న అయితే చాలా వెటకారంగా, నీ భర్త మీద ఉన్న ప్రేమకు నా హృదయపూర్వక ధన్యవాదములు, కానీ మా ఇంట్లో ఒక్క పోస్టే ఉంది అని అంటుంది. ఏంటది జ్యోత్స్న చెప్పు, ఏ పోస్ట్ ఖాళీగా ఉన్నా నేను మీ ఇంట్లో పనిచేస్తాను అని చెప్తుంది దీప. అప్పుడైతే జ్యోత్స్న ఈ ఇంట్లో పని మనిషి పోస్ట్ ఒకటే ఖాళీగా ఉంది అని అంటుంది. అలా పని మనిషి పోస్ట్ అని చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. దీపతో అప్పుడైతే కార్తీక్, జో దీప నువ్వేం చేస్తున్నావు అర్థమవుతుందా, నువ్వు బయటికి పద, నువ్వెందుకు వచ్చావు, నేను ట్యాబ్లెట్ వేసుకుని పడుకోమని చెప్పాను కదా, వాళ్ళు చూసావా ఎలా మాట్లాడుతున్నారో, జ్యోత్స్న ఏమంటుందో విన్నావా, ట్యాబ్లెట్ పని మనిషిగా నిన్ను చేస్తానంటుంది. పని మనిషిగా చేయడం నీకు ఇష్టమేనా? ఇప్పుడు అందరూ ఉన్నారు దీప, నేను నీతో ఏమీ మాట్లాడలేను, ఎందుకంటే నువ్వేదో ఆలోచించుకునే వచ్చావు నాకు అర్థమవుతుంది. కానీ నీ ఆలోచన నాకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నీతో నేనేమి మాట్లాడలేని పొజిషన్లో ఉన్నాను, అందుకే నీకు సపోర్ట్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడైతే పారిజాతం, మా ఇంట్లో పని చేస్తావా నువ్వు? అయినా నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పేసి పారిజాతం కూడా అంటుంది. సుమిత్ర అయితే, పో దీప, నీ మొహం చూడాలంటే నాకు చాలా చిరాగ్గా ఉంది, అలాంటి నువ్వు ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడైతే దశరథ, లేదు దీప ఇక్కడ పని చేస్తుంది, ఎందుకంటే కార్తీక్ భార్యగా ఇప్పుడు వచ్చింది కాబట్టి కార్తీక్ భార్యగానే ఇంట్లో పని చేస్తుంది అని చెప్పేసి దశరథ అయితే సపోర్ట్ పలుకుతాడు. దీప అయితే నా కన్న తల్లి నా కన్న తండ్రికే పని చేసుకునే భాగ్యం నాకు దొరికింది అని చెప్పేసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడైతే అందరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. శివన్నారాయణ అయితే, కప్పు గెలిచినంత ఈజీ కాదురా ఇంట్లో పనులు చేయడం అంటే, నీకు తోడు నీ తోకగా నీ భార్యను కూడా తీసుకువచ్చావా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. దశరథ అయితే, అమ్మా దీప, నువ్వు పని చేయడం నాకు ఇష్టం లేక కాదు, కానీ నీకు ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు కదా, ఆరోగ్యం బాగోని నువ్వు ఎలా చేస్తావు ఈ పనులు అని చెప్పేసి దశరథ గారు అంటే, నాన్న నా గురించి నువ్వైనా ఆలోచించినందుకు చాలా thanks నాన్న. అప్పుడు మనసులో అనుకుంటూ దీప అయితే, లేదండి నేను పని చేయగలను, నేను పూర్తిగా కోలుకున్నాను అని చెప్పేసి దీప చెప్తుంది. అప్పుడు అందరూ వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ అయితే దీపను చేయి పట్టుకొని బయటకు తీసుకువెళ్ళి, దీప నువ్వు అసలు ఎందుకు వచ్చావు, నువ్వెందుకు వీళ్ళకి పని చేస్తానంటున్నావు, నీ మనసులో ఏముందో నాకు అర్థం కావడం లేదు దీప అని చెప్తాడు. అప్పుడైతే దీప, కార్తీక్ బాబు నేను ఎవరికి పని చేస్తున్నాను, నా సొంత ఇంటి వాళ్ళకే కదా, ఇది నా సొంత ఇల్లే కదా, నా చెల్లి జ్యోత్స్న నా తల్లి పెంచుకున్నప్పటికీ కూడా జ్యోత్స్న నాకు చెల్లె అవుతుంది, జ్యోత్స్నని తన తప్పులు తాను తెలుసుకునేలాగా మనం చెయ్యాలి, తన నోటితోనే తన తప్పులు ఒప్పుకునేలాగా మనం చెయ్యాలి, పారిజాతం గారు కూడా తన నోటితో తన తప్పులు ఒప్పుకునేలాగా మనం చెయ్యాలి, అమ్మా నాన్నకి నా కళ్ళ కన్నా తండ్రికి తల్లి తండ్రికి పనిచేసే అదృష్టం నాకు వచ్చింది, అటువంటి అదృష్టాన్ని నేను వదులుకోలేను కార్తీక్ బాబు, వీళ్ళేమీ బయట వాళ్ళు కాదు కదా, నన్ను కన్న వాళ్ళే కదా, నా తాతయ్యే కదా, నా అమ్మమ్మే కదా, ఖచ్చితంగా వీళ్ళకి నేను సేవ చేస్తాను, మీరైతే అడ్డుపడొద్దు అని అంటుంది. అప్పుడు కార్తీక్ చాలా సంతోషిస్తూ, దీపా నిన్ను మారమన్నాను, కానీ నేను ఆశ్చర్యపడేంతగా నువ్వు మారతావని నేను అనుకోలేదు దీప అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడైతే దీప, నిజం కార్తీక్ బాబు, నా వాళ్ళకి నేను సేవ చేయడంలో నాకు చాలా సంతోషం ఉంది, ఎవరో బయట వాళ్ళు కాదు, నా కన్న వాళ్ళకే నేను చేస్తున్నాను అని చెప్పేసి సపోర్ట్ పలుకుతూ ఉంటుంది దీప అయితే. అలా ఇద్దరు కూడా పని చేయడం మొదలు పెడుతూ ఉంటారు. దీప అప్పుడు వంట చేయడానికి వెళ్తుంది. వంట చేయడానికి వెళ్ళినప్పుడు జ్యోత్స్న వంటగదిలోకి వచ్చి, చాలా సంతోషంగా ఉంది దీప నాకు, ఎందుకంటే ఆరోగ్యం బాగోని నీతో నేను వంట చేయించుకొని తింటున్నాను, నా పని మనిషివి నువ్వు ఇప్పుడు, బావే అనుకున్నాను, నువ్వు కూడా నా పని మనిషివే అని నవ్వుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరగబోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది రేపటి వీడియోలో చూద్దాం. Thank you for watching.